హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. నేను వీడియోలో చెప్పాను కదండి మ్యారేజ్ డేకి బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను అని. బ్లౌజ్ అయితే ఇలా పాట్లీ బటన్స్ పెట్టేసి కుట్టాను, కానీ నాకైతే ఇంకేదైనా వర్క్ వేసుకోవాలనిపించింది. కానీ మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉండేసరికి ఏమన్నా వర్క్ అవుతుందా లేదా, బాగుంటుందా లేదా అని డౌట్ వచ్చింది. అందులో టైం కూడా లేదు కదా, సరే అని చెప్పి లేస్ తీసుకొచ్చి వేసేసానండి. ఇలా గ్రీన్ కలర్ది శారీలో రెడ్ గ్రీన్ కాంబినేషన్ ఉంది కాబట్టి ఇలా సెట్ అయిపోయింది. లేస్ వేసిన తర్వాత ఇంకొంచెం బాగా కనిపించింది. ముందు రోజు నైట్ ఇలాగా బ్లౌజ్ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక ఉదయం లేచి రెడీ అయిపోయిన తర్వాత పాయసం అయితే చేస్తాను. ఇంట్లో ఏదైనా స్పెషల్ ఉందంటే ముందుగా మనకు గుర్తొచ్చేది సేమియా పాయసం కదండి. మా ఇంట్లో అయితే ఇది అందరికీ చాలా ఇష్టం, ముందు ఎక్కువగా ఇదే అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పి ఇంకా త్వర త్వరగా సేమియా పాయసం అయితే చేసేసాను. ఇలా స్వీట్తో స్టార్ట్ అయిన రోజు మొత్తం ఈరోజు అయితే ఫుల్ హ్యాపీగా గడిచిపోయిందండి. ఇలా స్వీట్ తినేసిన తర్వాత కొన్ని పిక్స్ కూడా దిగాము ఇంట్లో. తర్వాత నేను ఇంకా లంచ్కి వచ్చి బగారా రైస్ చేసి చికెన్ ఫ్రై చేశాను. ఇంకా మధ్యాహ్నం ఏదైనా స్నాక్స్ కోసం అని చెప్పి చేయమంటే చికెన్ ఫ్రై చేశానండి. అదే మన పకోడీ టైప్లో అనమాట. ఏంటంటే బయట వెళ్ళి తెచ్చుకోవాలనుకోండి బోల్డ్ రేటు ఉంటుంది, అలాగే వాళ్ళు ఏ ఆయిల్తో అది చేస్తారో తెలీదు. ఈ సమ్మర్ కదండి, బయట ఫుడ్ తినడానికి కూడా అంత ఇంట్రెస్ట్ అయితే ఎవరూ చూపించరు కదా. ఇక నేనే చికెన్ ఇలాగా ఫ్రై అయితే చేస్తాను, చాలా బాగా కుదిరింది. ముందుగా చికెన్లో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, అలాగే కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసి కలిపేసి ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. తర్వాత తీసి ఇలాగా ఫ్రై చేస్తే చక్కగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇలాగా ఈవినింగ్ స్నాక్స్ కూడా అయిపోయిందనమాట. నేను దీంట్లో ఏం ఫుడ్ కలర్ కూడా వాడలేదండి, కానీ కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఈవినింగ్ గడిచిపోయిన తర్వాత ఇక సాయంత్రం వచ్చి తమ్ముడు వాళ్ళు కేక్ తీసుకుని వచ్చారు. తర్వాత కేక్ కట్ చేసాము. తర్వాత ఇంకొన్ని ఫొటోస్ కూడా దిగాము. వేసవికాలం కదండి, బయటికి కూడా ఎక్కడికి వెళ్ళలేదు ఎండలకు భయపడి ఇంట్లోనే ఉన్నాం. కానీ ఈ రోజంతా కూడా ఇలా హ్యాపీగా సరదాగా గడిచిపోయింది. ఈరోజు ఎక్కువగా వీడియోస్ అయితే ఏం తీయలేదు, చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను, అవే మీకు యాడ్ చేస్తానండి ఇక్కడ. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.